Hi friends, welcome to Sravanthi ERABOINA'S kitchen. నేను స్రవంతి. మన ఇవాళ రెసిపీ వచ్చేసి కుల్ఫీలు అండి. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలు ఐస్ క్రీమ్స్ అంటూ మారం చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు ఇలా ఇంట్లోనే చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 10 కాజులను అలాగే ఒక 10 బాదంని యాడ్ చేసుకొని పొడిగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా పొడి పొడిగా చేసి పెట్టుకోండి. అలాగే ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి ఒక అరకప్పు వరకు యాడ్ చేసుకోండి పాలు యాడ్ చేసుకొని ఇందులోకి నేను ఇక్కడ వీకిఫైడ్ కస్టర్డ్ పౌడర్ని యూస్ చేస్తున్నానండి. ఇది ఒక 2.5 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకొని గడ్డలు ఏం లేకుండా కలిపి పెట్టుకోండి. సో చూసారు కదా, ఈ విధంగా కలిపి పెట్టుకొని దీన్ని రెడీగా పక్కన పెట్టుకోండి. అలాగే పొయ్యి వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఇంతకుముందు ఒక హాఫ్ కప్పు తీసుకున్నాం కదా, మిగిలిన పాలను ఇందులోకి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ మొత్తం అర లీటర్ పాలను యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని ఒక పొంగు రానివ్వండి. ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత ఒక హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ కప్ కంటే 1 టేబుల్ స్పూన్ తక్కువ యాడ్ చేశానండి. మీరు కావాలంటే ఒక హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకోండి, మీ స్వీట్ని బట్టి. కలుపుకొని షుగర్ మొత్తం కరిగేంత వరకు మరిగించుకోండి ఒక 2 నిమిషాల పాటు. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టిన డ్రై ఫ్రూట్స్ పొడిని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ను ఇందులోకి యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోండి. ఈ మిల్క్ యాడ్ చేసిన కాసేపటికే ఇది చిక్కబడడం స్టార్ట్ అవుతుందండి. చూసారు కదా, ఈ విధంగా చిక్కబడిన వెంటనే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మిక్స్ అయ్యే విధంగా కలుపుకుంటూ అది కొద్దిగా చల్లారేంత వరకు కలుపుకోండి. ఎందుకంటే పైన అట్టు పేరుకుపోకుండా ఉంటుంది. కొద్దిగా ఇది చల్లారే వరకు కలుపుకుంటూ చల్లారనివ్వండి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని నేను ఇక్కడ వేరొక గ్లాస్లోకి యాడ్ చేస్తున్నానండి. మౌల్డ్లోకి వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందని గ్లాస్లోకి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలాంటి ఒక కుల్ఫీ మౌల్డ్ని తీసుకొని అందులోకి యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఇలాంటి కుల్ఫీ మౌల్డ్ లేకపోతే గ్లాసెస్లోకి వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి ట్యాప్ చేసుకొని పైన ఉన్న పుల్లను పెట్టేసుకొని ఒక 5-6 గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేను ఇక్కడ ఓవర్ నైట్ మొత్తం పెట్టేశానండి. తర్వాత దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో నుండి బయటికి తీసి ఒక ప్లేట్లోకి వాటర్ను పోసుకొని అందులో ఒక 2 నిమిషాల పాటు ఉంచుకోండి. ఇలా వాటర్ పోసి పెట్టుకోవడం వల్ల ఐస్ క్రీమ్ అనేది త్వరగా ఊడొస్తుంది తీసేటప్పుడు. సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కుల్ఫీ. దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇలాగే అన్నీ కూడా తీసుకొని ప్లేట్లోకి పెట్టుకోండి. ఆల్రెడీ మా పెద్దోడు ఒకటి తినేసాడండి. ఇలా పిల్లలు ఎప్పుడైనా అడిగినప్పుడు బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా అండ్ సింపుల్గా చేసుకోండి. చాలా బాగుంటాయండి టేస్ట్. మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో ప్లీజ్ నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.